తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి మేము కొంటాం. Bhavani gold company.
నమస్తే రమగారు.
నమస్తే
రమగారు, సంకటహర చతుర్థి అంటారు కదా, ఆ రోజు యొక్క విశిష్టత ఏంటండి?
సంకటహర చతుర్థి అంటే శుక్ల చవితి కాకుండా కృష్ణ చవితి, అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజును కనుక పూజ చేస్తే సంకటాలు తొలుగుతాయని, కష్టాలు తొలుగుతాయని చెప్తారు. మామూలుగా మనకేమిటి, వినాయకుడికి ఎప్పుడు చేసుకుంటాం మనము? ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చతుర్థి, ఆయన జన్మదినమని, ఆ రోజు ఆయన జన్మించాడని భావించి ఆ రోజే గణాధిపత్యం వచ్చిందని అయ్యవారికి ఆ వాళ్ళ పూజ చేసుకుంటాం. అయితే అన్ని నెలల్లోనూ, ప్రతి నెలలోనూ కూడా పౌర్ణమి వెళ్ళగానే వచ్చే నాలుగో రోజుని సంకటహర చతుర్థిగా భావించి పూజ చేస్తారు. చవితి వినాయకుడికి ఇష్టం. ఈ కృష్ణ చవితికి కనుక పూజ చేస్తే ఆ రోజు సంకటాలు తొలగుతాయని, ఏ కష్టంలో ఉన్న వాళ్ళైనా అవాళ పూజ చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు. ఈ దానికి చాలామంది రాజులు ఈ పూజ చేసి చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందిన వాళ్ళు, అట్లా మంచి మంచి కథలు చెప్పబడ్డాయి. కథ చెప్పుకుందాం, ఎలా చేయాలో పూజ చెప్పుకుని కథ తర్వాత చెప్తాం.
అలాగేనండి.
ఆ సంకటహర చతుర్థికి ఏంటంటే ఉదయం ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రోదయం అయ్యాక పూజ చేసుకుని భోజనం చేస్తారు. వినాయక పూజ. వినాయక పూజ అంటే వినాయకుడికి మన సంబంధించిన స్తోత్రాలు చదవటం. సాధారణ పూజ అయినా కూడా వినాయక సంబంధమైన స్తోత్రాలు చదువుకోవాలి. చంద్రోదయం అయ్యాకే పూజ చేయాలి. ఆయనకి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు అవి నివేదన చేస్తారు. గరిక సమర్పించటము, ఏకవింశతి పత్ర పూజ చెప్పరు సంకటహర చతుర్థికి. ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే దూర్వాయుగ్మ పూజే. దూర్వాలు ఎక్కువ లేవు, 21 దూర్వాంకురాలు లేవు, 2 దూర్వాంకురాలైనా సరే సమర్పించి పూజ చేసుకోవాలి. వినాయకుడిని తలుచుకుని పూజ చేయటం, పగలు ఉపవాసం దీని నియమం. పొద్దుటిపూట ఉపవాసం ఉండాలి. చవితిని జ్ఞాపకం పెట్టుకోవాలి ప్రత్యేకంగా. చాలామంది ఏం చేస్తారంటే దేవాలయానికి వెళ్ళిపోతారు. చవితి నాడు సాయంకాలం దేవాలయానికి వెళ్ళిపోతే వినాయకుడికి పూజ చేస్తారు. దగ్గరుండి పూజ చేసేసుకుని ఇంటికి వచ్చి భోజనం చేసేయచ్చు. ఇంట్లోనే అలా చేసుకుందాం అని భావించే వాళ్ళు కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ ఏదైనా ఒక పదార్థం చేసుకోవటం, సూర్యాస్తమయం అయ్యాక దీపారాధన చేసుకుని చంద్రోదయం అవుతుండగా గణపతి పూజ. మన దగ్గర ఎట్లాగో గణపతికి సంవత్సరం అంతా చేసుకునే పూజ పుస్తకం ఉంటుంది కదా, ఏటా ఏటా చేసుకునేది.
అవునవును.
ఆ పుస్తకం ఆధారంగానే చక్కగా చదువుకోవటం, స్తోత్రం, ఆయనకి పూజ అది సమర్పించి తర్వాత నైవేద్యం పెట్టి హారతిచ్చి ఇవాళకి అయిపోయింది భోజనం చేయటం. అది ఎట్లా అంటే ప్రతి నెల కనుక చేస్తే చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. పిల్లలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి సంతానం తాలూకు ఇబ్బందులు తొలగుతాయి.
సంసారపు కష్టాలు వాళ్ళకి దొరుకుతాయి. వ్యాపారంలో ఎన్నిసార్లు మొదలుపెట్టినా వ్యాపారం ఆగిపోయేవాళ్ళు, తర్వాత ఏ ఉద్యోగార్థులు, ఏ ఉద్యోగము రాని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఈ సంకటహార చతుర్థి చేస్తే అది ఎట్లా చేస్తామంటే వినాయక చవితి నాడు చవితి చేసుకుంటాం కదా.
అవునండి
వినాయక చవితి తాలూకు పౌర్ణమి వెళ్ళాక మనకి పెద్దల రోజులు మొదలవుతాయి, మహాలయ పక్షాలు. మహాలయ పక్షాల్లో మొదలు పెట్టరు. మహాలయ పక్షాలు అంటే పెద్దల రోజులు అంటే పితృపక్షాలు కదా.
అవును.
అందుకని భాద్రపదం వెళ్ళాక ఆశ్వీజ చవితి నుంచి మొదలు పెట్టుకోవాలి. సాధారణంగా 5 చవితులు, 5 చవితులు చేసుకోవటం, లేకపోతే 9 లేదా 11 చవితులు చేయటం. 11 అంటే మనం ఆశ్వీజం మొదలు పెట్టామనుకోండి, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘం 5 రోజులు, 5 సంవత్సరాలు, 5 నెలలు.
పుష్యము, మాఘము,
తర్వాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, అక్కడికి 10 రోజులు, 10 నెలలు.
ఆషాఢము, శ్రావణం,
తర్వాత వచ్చేది ఏమిటి? వినాయక చవితి. శ్రావణం తర్వాత వచ్చేది భాద్రపదం.
వినాయక చవితి.
ఇది 10 కృష్ణ చతుర్థులు చేసి 11వది ఈ శుక్ల చతుర్థి మన వినాయక చవితితోటి పూర్తి చేసుకోవచ్చు.
ఓ
ఒకవేళ ఏడాదంతా చేయదలుచుకున్న వాళ్ళు కనుక ఇట్లా చేయొచ్చు, ఇలా చేసుకోవచ్చు. లేదా 5 చవితులు చేసుకుంటున్నా సరే. కొంతమంది 2 చవితులు చేసే విధానం కూడా ఉంది. ఒకటి సంకష్టహర చతుర్థి చేసుకోవటం, ముందు చవితి కూడా ప్రతి నెలలో వచ్చే 2 చవితులు వినాయక పూజ చేసుకోవటం, వినాయకుడికి దేవాలయానికి వెళ్ళటం. ఒకవేళ చవితులు చేసుకోవటం మా ఇంట్లో లేదండి, మా వాళ్ళు ఎవరు చేసుకోరు, మొదలు పెట్టాలంటే భయం వేస్తుంది కొంతమంది, కొత్తగా మొదలు పెట్టడానికి భయపడతారు కదా.
అవును.
అలాంటి వాళ్ళు చవితి నాడు జ్ఞాపకం పెట్టుకుని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. పిల్లల ఇబ్బందులు ఏమైనా ఉంటే పిల్లల్ని కూడా ఈ దేవాలయానికి తీసుకెళ్ళి చక్కగా నమస్కారం చేయించి ఓ 10 గుంజీలు చేయించి వాళ్ళతో ప్రదక్షిణ చేయించి నమస్కారం చేయిస్తే సంకటాలు తొలుగుతాయి అని చెప్తారు. దీనికి పూర్వకథ ఏం చెప్తారంటే, కృతవర్మ అని ఒక రాజుగారు ఉండేవాడు. ఆయనకి భార్య, చక్కగా భార్య ఉండేది, చాలా అన్యోన్యమైన దాంపత్యం. చాలా కాలం ఆయనకి పిల్లలు పుట్టల, పిల్లలు కలగలేదు. కలగకపోతే ఆయన ఏమనుకున్నాడంటే చాలా దుఃఖపడేవాడు, ఇప్పటికీ సంతానం కలగటం లేదు, నేను ఈ రాజ్యం నాకొద్దు, ఈ రాజ్యమే నాకు వద్దు, నేను రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పి తన మంత్రుల్ని సామంతుల్ని అందరినీ పిలిచి వాళ్ళకి రాజ్యపు బాధ్యతలు అప్పచెప్పేశాడు. సంతానం కలిగే మార్గం లేదు, జాతకంలో సంతానం లేదు, రాణుల్ని మార్చినా సంతానం కలిగేలాగా లేదు, ఎన్ని పూజలు చేసినా ఆయనకి సంతానం కలగలేదు. అప్పుడు ఏం చేశారంటే భార్యాభర్త ఇద్దరు వెళ్ళిపోయారు అడవికి. మొత్తం ఈ సంపద అంతా కూడా ఈ మంత్రులకు అప్పచెప్పేసి జాగ్రత్తగా చూసుకోండి అని ప్రాయోపవేశం చేయడానికంటే తపస్సు చేసుకుంటూ మరణించటానికి
ఓహో.
వెళ్ళి అడవుల్లో ఉండిపోయారు. ఉండిపోతే నారద మహర్షి ఒకసారి అక్కడ చూశాడు వీళ్ళని. ఏమిటి సంగతి అంటే వీళ్ళు ఇంకా ఏమైందంటే మొదట్లో ఆ కందమూలాలు తినేవాళ్ళు క్రమంగా భార్యాభర్త ఆకులమలు తింటూ మరణానికి దగ్గరగా ఉన్నారు వాళ్ళు.
అప్పుడు ఈ నారద మహర్షి వీళ్ళని చూసి ఈ కృతవర్మ తాలూకు ముందు తరం వాళ్ళు, వాడి తాత తండ్రులు ఉన్నటువంటి స్వర్గంలోకానికి, స్వర్గంలో కూడా లేరు వాళ్ళు, నరకంలోనే ఉన్నారు, పితృలోకాల్లో ఉన్నారు. అక్కడికి వెళ్ళి మీ వంశం వాడైన కృతవర్మ సంతానార్థి, అతనికి పిల్లలు కలగలేదు, మరి ఏ పాపం వల్ల పిల్లలు కలగలేదో తెలీదు, అతను ప్రాయోపవేశానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసరికల్లా ఆయన ఏం చెప్పాడంటే, అయ్యా నాకు ఒక్క సహాయం చేయండి, మా వాడి దగ్గరికి వెళ్ళి వినాయక వ్రతం చేయమనండి, సంకష్టహార చతుర్థి వ్రతం చేయమనండి. అది ఎప్పుడు చేయాలి? పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజున వినాయక వ్రతం చేయాలి.
చేయాలి.
వ్రతం చేస్తే సంతానం కలుగుతుందని మా అబ్బాయికి చెప్పండి. ఆ వ్రతం చేయటమే మేము ముందు వంశారాల్లో కూడా మేము అదే చేశామని చెప్పారు. చెప్పేసరికి నారద మహర్షి వచ్చి ఈ కృతవర్మకి బోధించాడు, నాయన సంతానం లేకపోతే ఇట్లా చేయకూడదు, ప్రాయోపవేశం చేసి నువ్వు పోయావనుకో, మీ పితరులు మీ తాత తండ్రులు ఏమవుతారు?
అవును,
వాళ్ళకి నీళ్ళు ఇవ్వడానికి నీకు కొడుకైనా ఉండాలి, కనీసం కూతురుంటే దౌహిత్రుడైనా ఇస్తాడు. అవకాశం లేకుండా చేసేస్తావు, నీ తాత తండ్రులంతా బాధపడతారు, నీ పితృదేవతలు దుఃఖపడుతున్నారు, నువ్వు ఈ చతుర్థి వ్రతం చేసుకో అని చెప్పి చెప్పాడు. చెప్పేసరికి ఆయన సరేనని ఈ సంకటహార చతుర్థులు చేయటం మొదలుపెట్టాడు. అనతి కాలంలోనే ఆయన భార్య గర్భవతి అయింది. సంతానం కోసం మరి తపస్సు అంటే ఈ తపశ్చర్య మానేసి పూజ చేసుకోవటం మొదలుపెట్టి సంసారంలో పడ్డారు.
అంతేగా.
మళ్ళీ వాళ్ళు గర్భవతి అయ్యేసరికి అబ్బో ఎంతో సంతోషించారు, వేడుకలు చేసుకున్నారు. ఈవిడ గర్భవతి అన్న కబురు తెలియంగానే ఈయన రాజ్యానికి తీసుకెళ్ళిపోయారు వాళ్ళంతా వచ్చి. ఎంత విశేషంగా చేశారో, చాలా విశేషమైన వేడుకలు చేశారు. ఈయన ప్రతి నెల చేసేవాడు. ఆవిడ గర్భవతి అవ్వకముందు చాలా జాగ్రత్తగా చేశాడు. గర్భవతి అయ్యాక కొద్దిగా పూజ చేస్తూ ఉండేవాడు, ఓం ఓం అనేవాడు. వచ్చేసింది కదా ప్రెగ్నెన్సీ.
అదే అదే.
అయితే ఏమైంది, కొన్నాళ్ళకి ఆవిడే 10 నెలలు 11 నెలలు అయ్యాక కన్నది పిల్లవాడిని. చంద్రుడు లాంటి ముఖం, ఎంత బాగున్నాడో పిల్లవాడు, కానీ చేతులు పాదాలు లేవు. అంగహీనుడైన కుమారుడు కలిగాడు. పిల్లవాడు మహాందంగా ఉన్నాడు, చేతులు లేవు, కాళ్ళు లేవు. ఆవిడ విపరీతంగా ఏడ్చింది, ఏం చేసుకోను ఈ శిశువుని నేను, రాజ్యానికి ఉత్తరాధికారి కావాలని పెద్దలకి నివాపాంజలి ఇవ్వాలని కన్నాము, వీడికి చేతులు లేవు కాళ్ళు లేవు, ఇంత అంగవైకల్యంతో పుట్టిన బిడ్డ భగవంతుడు ఎందుకు ఇచ్చాడు నాకు ఇటువంటి బిడ్డని, నేనేం చెయ్యాలి అని విపరీతంగా దుఃఖించింది. అయితే అప్పుడు కొంతమంది ఋషులు వాళ్ళు వచ్చి, అమ్మ కార్యకారణ సంబంధం ఉంటుంది, ప్రతిదానికి ఒకటి జరిగిందంటే దానికి ఒక కారణం ఉంటుంది, ఇలా జరగడానికి దానికి ఒక కారణం ఉంది. దీనికి ఇప్పుడు నీకు నీ పెద్దలకి నీళ్ళు ఇవ్వడం కోసం జన్మించిన కుమారుడికి చేతులు వస్తాయేమో రేపొద్దున, పిల్లవాడిని సంరక్షించండి అని చాలా చెప్పారు. చెప్పేసరికి సరే ఏం చేశారు, కృతవీర్యుని కుమారుడు కార్తవీర్యుడు అని పేరు పెట్టి పెంచుకున్నారు పిల్లాడిని. పిల్లాడికి 9 సంవత్సరాలు 11 సంవత్సరాల దాకా వయసు వచ్చింది. ఒడుగు చేశారు. ఒడుగు చేసిన అబ్బాయి జపం చేయలేడు, ఏం చేయలేడు, చేతులు లేవు కదా.
చేతులు లేవు కదా పాపం.
అలాగే పెరిగాడు. రాజు చేయవలసిన క్రియగా చేసేసారు, యజ్ఞోపేతం వేసి పెట్టారు. అయితే అబ్బాయికి 11 సంవత్సరాలు వచ్చిన తర్వాత దత్తాత్రేయ స్వామి వచ్చారు ఇక్కడికి. వచ్చి, నీ అపురూపమైన నీ కుమారుణ్ణి చూడ్డానికి వచ్చాను నేను, చాలా అపురూపమైన కుమారుడు కలిగేట నీకు, వాడిని చూడ్డానికి వచ్చానంటే బాధపడ్డారు. కానీ వీళ్ళు ఆ పిల్లాడిని తెచ్చి చూపించారు. చూపిస్తే ఆయన కృతవీర్యుడు చాలా దుఃఖపడ్డాడు. నేను సంకటహర చతుర్థులు చేశాను, చతుర్థి వ్రతాలు చేశాము కుమారుడు కోసం, ఎందుకు గణపతి నాకు ఇటువంటి కుమారుణ్ణి ఇచ్చాడో తెలియలేదు నాకు అంటే, ఈయన ఏమన్నాడంటే, నువ్వు వ్రతం చేసేటప్పుడు ఆచమనాదులు సరిగ్గా చేయలే, చేయవలసిన క్రియలు కొన్ని సరిగ్గా చేయకపోవటం వల్లే ఉండవలసిన కొన్ని అవయవాలు లేకుండా పోయాయి.
ఓహో.
నీ తాలూకు కర్మానుభవం వల్ల నువ్వు పొరపాటు చేసావు, అది పిల్లవాడు అనుభవించవలసి వచ్చింది, వీడి అనుభవ కాలం తీరిపోయింది అని ఈ అబ్బాయికి ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశం చేశాడు. నాయన, గణపతిని ప్రార్థించు, ఈ జపం చేసుకో, గణపతిని గుర్చిన తపస్సు చెయ్యి, నువ్వు ఊహించలేనటువంటి గొప్ప అదృష్టం నీకు లభిస్తుంది, ఇవాళతో నీ దశ మారిపోయిందని చెప్పాడు. గణపతి మంత్రాన్ని తీసుకున్న పిల్లవాడు, నేను ఇక్కడ ఉండను, నన్ను అడవికి పంపించేసి. అడవికి పంపించాలంటే పిల్లాడు నడవలేడు, ఎవరినైనా పంపాలి. అప్పుడు ఒక మనిషి వాహనాన్ని ఏర్పరిచి నరవాహనాన్ని ఈ పిల్లవాడిని అక్కడి అడవిలోకి పంపించారు. పంపిస్తే అతను ఒక ఏకదీక్షతో కూర్చుని ఎంత తపస్సు చేశాడో కొన్ని సంవత్సరాల పాటు. చివరికి గణపతి ప్రత్యక్షమయ్యాట కార్తవీర్యుడికి. ప్రత్యక్షమయ్యి సహస్ర బాహువులు ఇచ్చాడు అబ్బాయికి.
బా.
చేతులు లేని పిల్లవాడికి 1000 బాహువులు ఇచ్చాడు. పాదాలు వచ్చేసినాయి, ఈ చేతులకి 1000 చేతులు, ఒక చేతితో జపం చేయవలసిన జపమాల తిప్పాల్సిన వాడికి 1000 చేతులు వచ్చేసి ఇచ్చి అతను లేచి నిలబడితే ఆ ఆకారాన్ని చూడడానికి దేవతలు భూమి భయపడ్డారు. అంత శరీరం వచ్చింది అతనికి తపశ్చర్య వల్ల. దేవతలంతా ఓహో అన్నారు, నువ్వు సామాన్యుడివి కాదన్నారు, నీ అంత గొప్పవాడివి నువ్వేనన్నారు. దత్తాత్రేయ స్వామి వారి భక్తుడిగా మారాడు ఈ కార్తవీర్యుడు. చాలా విశేషంగా అప్పటి నుంచి ఎప్పుడూ నిత్యము కూడా ఈ గణపతి పూజని అతను చేసుకుంటూ ఉండేవాడు. ఈ కార్తవీర్యుడు ఎవరి అంటే సుదర్శన చక్రాయుధం తాలూకు అంశావతారం అని చెప్తారు. విష్ణు భక్తుడు ఆయన ఇట్లా పుట్టాడు, దత్తాత్రేయ స్వామికి భక్తుడిగా మారాడు. సంకటహర చతుర్థి వ్రతం చేయటం వల్ల పుట్టిన కుమారుడు ఆ చతుర్థుల్లోనే జపం చేయటం వల్ల అతనికి 1000 చేతులు వచ్చినాయని, తర్వాత ఆయనకి శాప పరశురాముడి వల్ల ఆయనకి గర్భభంగం జరిగింది, శాప విమోచనమై మళ్ళీ సుదర్శన చక్రాయుధంగా మారిపోయి వెళ్ళిపోయాడు వెనక్కి.
ఈ విష్ణుమూర్తి అంశం కలిగినటువంటి దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి అవతారుడు.
అవును.
దత్తాత్రేయ స్వామి భగవంతుడు తన భక్తుణ్ణి ఎట్లా కరుణిస్తాడంటే, ఒకటేమో దత్తాత్రేయ స్వామిగా వచ్చి ఇతనికి మంత్రోపదేశం చేశాడు, పరశురాముడుగా వచ్చి అతని శాప విమోచనం చేశాడు.
అవును.
తన భక్తుడైన సుదర్శనాన్ని తన చెంతకే చేరుకున్నాడు విష్ణుమూర్తి.
తెచ్చుకున్నాడు.
ఈ కథకి కారణం మహాగణాధిపతి యొక్క పూజ. ఆ సంకటహర చతుర్థి పూజ వల్లే ఇతనికి భూలోకంలో పుట్టడం కుదిరిందనమాట.
సాధ్యమైంది.
ఈ కథని చెప్తారు. సంకటహర చతుర్థి చేసిన వాడికి సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అందులో పొరపాట్లు చేయకూడదు,
జాగ్రత్తగా చేయాలి.
ఆ నియమం ఏవేవో పెట్టుకోవద్దు, సులువైన నియమం పెట్టుకోండి. పగలు ఆహారం తీసుకోము, అన్నం తినం, పగలు అన్నం తినం, రాత్రి అన్నం తింటాం.
ఓకే.
నువ్వు ఇంట్లో చేసుకుంటావా గుళ్ళో చేసుకుంటావా నియమం పెట్టుకో. అన్ని వారాలు ఇంట్లోనే చేసుకో, అన్ని నెలలు, లేదా అన్ని నెలలు దేవాలయానికే వెళ్ళు.
ఓకే.
నియమాలు తప్పద్దు. అంతకంటే పెద్ద హడావిడి ఏం లేదు అందులో, చాలా సింపుల్.
హ్మ్.
పగలు ఉపవాసం ఉంటాం, సాయంకాలం చక్కగా కుడుములు వండుకుంటాం, బియ్యపు రవ్వ ఉడికించి వాటిని ఉండలు చేసుకుని దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఉడికించి అది ఏమంటారు ఆవిరిలో పెడితే కుడుములు తయారైపోతాయి.
హ్మ్. హ్మ్.
వినాయకుడికి కుడుములు నివేదన చేసుకోండి ఇంట్లో చేసుకునేటట్టయితే. దేవాలయానికి వెళ్తే ఎట్లాగో పళ్ళు ఫలాలు పట్టుకెళ్తారు, అక్కడ చేసే విధానం ప్రకారం అక్కడ పూజా విధానం జరిగిపోతుంది. చొక్కొచ్చాక తినాలి.
ఆహా!
నేను ఇవి ఏవి చేయలేనండి అంటే గణపతికి దండం పెట్టుకోండి, మీకు చేతొచ్చిన స్తోత్రం చదువుకోండి, కుడుములెద్దు, అరటిపళ్ళు కొబ్బరికాయ నివేదన చేసుకోండి, పొద్దున్న చేయండి, సాయంకాలం దీపం పెట్టుకున్నాక భోజనం చేయండి.
హ్మ్.
నియమం నిర్ధారించుకోండి ఏదైనా ఒకటి,
కానీ నిష్టగా చేయండి ఆ నియమాన్ని.
ఆ నియమాన్ని మాత్రం వదిలిపెట్టకుండా చేసుకోవచ్చు. సంకటహర చతుర్థులు చేస్తే చాలా సమస్యలు తీరుతాయని చెప్తారు. సంకటహర వినాయక స్తోత్రం ఒకటి ఉంది, దాన్ని చదువుకుంటే చాలా ఫలితం లభిస్తుంది.
ఓకే.
ఈ పూజ చేసుకునే వాళ్ళకు కూడా అన్ని రకాల ఫలితాలు లభిస్తాయి.
చాలా విశిష్టత ఉంది అయితే కదా రమ్మగారు?
అవును.